హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్తవారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అయితే వస్తుంది. గేదెలు సేల్స్ అవ్వకముందే ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి గేదెలను అయితే కొనుక్కోవచ్చు. అలాగే ముందుగా వీడియోలోకి వెళ్తే ఈ గేదె వచ్చి కొంచెం నాయిస్ ఉంటుంది, డైరెక్ట్ వాయిస్ అవ్వడం వల్ల అడ్జస్ట్ అవ్వండి. ఈ గేదె వచ్చి ఖమ్మం జిల్లా ఖమ్మం టౌన్ అనమాట. అడ్రస్ వచ్చి ఇది ఒక రైతు గేదె అన్నమాట. మలిసూరి గేదె అంటే రెండవ ఈత గేదె, నార్మల్ గేదె, నాటు గేదె అన్నమాట, ముర్రా జాతి గట్ట కాదు. అలాగే ఈ గేదె పూటకి 7 లీటర్ల వరకు పాలేస్తే ఇస్తుందట రోజుకి, అంటే పూటకి 3.5 లీటర్లు అయితే ఇస్తుందట. ఈ గేదె ఈనడానికి ఇంకా వారం రోజుల టైం అయితే ఉందట. గేదెని పూర్తి వరకు చూడండి, మొత్తం అన్ని వైపుల నుంచి కూడా గేదెని అవుట్డోర్లో నడిపించి అయితే వీడియో అయితే ఉంది. వీడియో పూర్తి వరకు చూడండి, అన్ని యాంగిల్స్లో కూడా మీకు క్లియర్గా చూసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా సరే చిన్న రైతులు ఉంటే 60-70 ఏళ్ళలో 80 ఏళ్ళ లోపల గేదె గురించి చాలామంది అయితే అడుగుతున్నారు, వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. దీని కాస్ట్ వచ్చి రైతు 68,000 చెప్తున్నారు. డిస్కౌంట్ తగ్గుతారని అయితే చెప్తున్నారు. ఒకవేళ కొంచెం స్వల్పంగా అయితే తగ్గుతామని అయితే అంటున్నారు వాళ్ళు. మీరైతే ఎంత కావాలో బేరం అయితే ఆడుకుని కొనుక్కోవచ్చు. గేదె అయితే చూడడానికి బాగానే ఉంది. తక్కువ ధరలో 80 ఏళ్ళ లోపల గేదె కావాలంటే దొరకడమే కష్టం అయిపోయింది ఈ రోజుల్లో. అటువంటిది 80 ఏళ్ళ లోపల గేదె కావాలంటే ఇది కొంచెం 68,000 అయితే ధర అయితే చెప్తున్నారు. కొంచెం స్వల్పంగా తగ్గుతాం, బేరం అయితే ఆడుకోవచ్చు అని చెప్పారు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. లేదంటే డైరెక్ట్ రైతుకి కాంటాక్ట్ అవ్వాలంటే నేను కింద టైటిల్లోని అలాగే డిస్క్రిప్షన్లో ఇస్తాను. తనతో మాట్లాడుకుందామంటే తనతో డైరెక్ట్ మాట్లాడుకోండి, తన నెంబర్ అయితే ఇస్తాను. గేదె అయితే చూడడానికి చాలా బాగుంది. ఈ ధరలో గేదె దొరకడం చాలా కష్టమైపోయింది ఈ రోజుల్లోని. అలాగే ఒకవేళ నాకు దగ్గరలో ఉండుంటే ఈ గేదె నేనే తీసుకుందును. కాకపోతే మాది నెగిటివ్ ప్లేస్ వచ్చి కాకినాడ అన్నమాట, తూర్పుగోదావరి జిల్లా. అందువల్ల మాకు తీసుకోవడానికి ఛార్జీ, ట్రాన్స్పోర్ట్ ఛార్జీ చాలా అయిపోద్ది, అందువల్ల కుదరట్లేదు. ఇది ఖమ్మం జిల్లా ఖమ్మం టౌన్ అన్నమాట అడ్రస్ వచ్చి. ఖమ్మం నుంచి గట్టా నాకు చాలా ఫోన్ కాల్స్ అయితే వచ్చినాయి ఇంచుమించు. అలాగా అక్కడ కొంచెం అవుట్కట్స్లో దగ్గరలో ఉన్న వాళ్ళకి ఎవరికన్నా సరే కావాలని చాలామంది అయితే కాల్ చేశారు, ఇక్కడికి కాకినాడకి దూరం అవుతుందని చెప్పి అక్కడ. అందువల్ల మీకు ఎవరికైనా సరే అక్కడ లోకాలిటీలో ఉన్న వాళ్ళకి ఒకవేళ వీడియో చూస్తున్నట్లయితే వెళ్ళి సంప్రదించి గేదెని అయితే పూర్తిగా రియల్గా డైరెక్ట్ చూసుకుని అయితే కొనుక్కోండి ఒకసారి.
ఎప్పుడు కూడా ఆన్లైన్లో చూసుకునే కంటే కూడా డైరెక్ట్ చూసుకుని కొన్నప్పుడు కొంచెం క్లారిటీ వస్తుంది మనకి. ఇలా ఎందుకు చెప్తున్నానంటే డైరెక్ట్గా చూసుకున్న దానికి ఆన్లైన్లో చూసుకున్న దానికి కొంచెం ఫోన్లో మామూలుగా కనిపించవచ్చు. అదే డైరెక్ట్ చూసుకుంటే మీరు అన్ని విధాలుగా తోలుకెళ్ళిన తర్వాత అక్కడ ఎలా చూసుకొనుక్కున్నారో అలాగే ఉంటుంది. ఒకవేళ ఆన్లైన్లో చూసింది అక్కడ ఏమో చిన్నగా కనబడ్డది, ఇక్కడ పెద్దగా కనబడ్డది అన్న ఫీలింగ్స్ గట్టా వస్తూ ఉంటాయి. అందుకని అయితే చెప్తున్నాను, అది ఎవరిష్టం వాళ్ళది. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు తప్పనిసరిగా ఎవరైనా సరే ఉంటే వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత బూస్ట్ అయితే ఉంటుంది నాకు. దానివల్ల మరిన్ని వీడియోలు అయితే నేను చేయడానికి బూస్టప్ కింద ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సరే 70-80 వేలలో గేదె కోసం చూస్తూ ఉంటే ఒకవేళ ఈ వీడియోని వాళ్ళకైతే షేర్ చేయండి. తప్పనిసరిగా వాళ్ళకి నచ్చితే కొనుక్కుంటారు. అలాగే మరిన్ని వీడియోల కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. మరి ఒక విషయం చెప్పాలి అని అంటే ఇప్పుడు రైతులు ఎవరైనా అలాగే బేరగాళ్ళు ఎవరైనా సరే గేదెలు అమ్మదలుచుకున్న వాళ్ళు ఉంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి సెల్ అడ్డంగా పెట్టి 4 నుండి 8 నిమిషాలు వీడియో తీసి వాట్సాప్ చేస్తే వీడియోకి 200 నుండి 500 రూపాయల వరకు ఫోన్పే తీసుకోవడం జరుగుతుంది. మీరు ఒకవేళ అప్లోడ్ చేయమంటే వీడియో అయితే నేను మీ పూర్తి అడ్రస్ తోటి వివరంగా అప్లోడ్ చేస్తాను. ఇలా చేయడం వల్ల మీరు మధ్యవర్తి కాగిత వ్యక్తి అవసరం లేకుండానే గేదెని డైరెక్ట్ కస్టమర్స్ అయితే మాట్లాడి మీకు నచ్చిన ధరకు అమ్ముకోవచ్చు. అలాగే బోలెడంత మంది కస్టమర్స్ కూడా ఉంటారు. మధ్యవర్తికి ఇవ్వాల్సిన డబ్బులు అయితే ఇవ్వాల్సిన పని ఉండదు. అందువల్ల అయితే చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే బేరగాళ్ళు ఎవరైనా ఉంటే మీ గేదెలు ఒకవేళ సెండ్ చేస్తే ఇలాగా అప్లోడ్ చేయమంటే అప్లోడ్ అయితే చేస్తాం మన ఛానల్లో. బోల్డ్ అంత రీచ్ అయితే ఉంటుంది ఇలా అప్లోడ్ చేయడం వల్ల. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. Don't forget to subscribe my channel. Bye friends. మరొక.